నిన్న ఈ అమ్మవారి పోచమ్మవారి దేవాలయానికి సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నిన్న కీలమైసమ్మ టెంపుల్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి గౌరవ మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు మరియు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా రావడం జరిగింది. అక్కడ ఈ యొక్క ప్రోటోకాల్కు సంబంధం లేని వ్యక్తులు కొంతమంది అక్కడ రావడము, కేఎల్ఆర్ అనే వ్యక్తి ఒక పార్టీ సంబంధించినటువంటి మహేశ్వరం ఇన్ఛార్జి, మేడ్చల్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే అయితే ఆయన అక్కడ వేదిక మీదకి ఆహ్వానించడం, ప్రోటోకాల్కు విరుద్ధంగా ఆయనను వేదిక మీదకి ఆహ్వానించారని చెప్పి గౌరవ శాసనసభ్యులు మహేశ్వరం నియోజకవర్గం సంబంధించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు దాన్ని వ్యతిరేకించడం జరిగినది. ఆ వ్యతిరేకించడము, ఆయన వేదిక మీద నుంచి దిగితే కానీ నేను వేదికని ఎక్కలేనని చెప్పి నిరసన కూడా ఈ ప్రజానికానికి తెలియాలని చెప్పి నిరసన తెలియజేయడం జరిగినది. ఈ సందర్భంలో కొంతమంది ఈ యొక్క ప్రోటోకాల్కు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, సంబంధించినటువంటి మా బడంగ్పేట్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, దీప్లాల్ చవాన్, దుర్గా దీప్లాల్ గారు అక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా మా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు పారిజాత నరసింహారెడ్డి గారు ప్రోటోకాల్ గురించి కొన్ని విషయాలు మీడియా ముఖంగా ఈ ప్రజలకు తెలియజేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్న గౌరవ మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారికి, గతములో ఏనాడైనా బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు మేయర్గా గెలుపొందిన తర్వాత, కానీ మీరు పార్టీ కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిన తర్వాత కానీ ఇలాంటి వేదికల మీద ఎప్పుడైనా పార్టీకి సంబంధించినటువంటి అక్కడ మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి ఎప్పుడైనా ఇక్కడ మహేశ్వరం ఇన్ఛార్జిగా ఉండి ఎప్పుడైనా వచ్చి ఆ వేదికల మీద వచ్చి ఎప్పుడైనా చెక్కుల పంపిణీ చేసిండా? అఫీషియల్ ప్రోగ్రాంలో ఎప్పుడైనా ఆ వేదికల మీద పాల్గొన్నాడా? అక్కడ ఎప్పుడైనా కానీ ఓడిపోయిన కార్పొరేటర్లు కానీ, ఓడిపోయినటువంటి ఎవరైనా కౌన్సిలర్స్ కానీ, అక్కడ సంబంధించినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఏనాడైనా ఏ రోజైనా అక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రోటోకాల్ సంబంధించినటువంటి అఫీషియల్ వేదిక మీద ఏ రోజైనా ఎవరైనా వచ్చి మాజీలు వచ్చి కూర్చొని పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదైనా ఏ రోజైనా వేదిక మీద కూర్చొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగిందా అని చెప్పి నేను గౌరవ మేయర్ గారిని అడుగుతా ఉన్నా. ఇంకో సందర్భంలో నిజంగా కూడా సమస్యల మీద ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, అదేవిధంగా సమస్యల మీద గౌరవ మేయర్ మీరు కూడా పారిజాత నరసింహారెడ్డి గారు మీరు కూడా సమస్యలు మీ దృష్టికి వచ్చినప్పుడు, సబితా ఇంద్రారెడ్డి గారి దృష్టికి వచ్చినప్పుడు మీరు ఇండివిజువల్గా కాలనీల పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి కార్పొరేటర్కు తెలియకుండా కూడా మీరు కూడా వెళ్తూ ఉన్నారు. అంటే ఎమర్జెన్సీ సమస్య ఉంది మీ దృష్టికి వచ్చారు, వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా మీరు ఎందుకు వెళ్ళారని చెప్పి మేము కూడా దాన్ని వ్యతిరేకించలేదు. ఆ సందర్భంలో సబితా ఇంద్రారెడ్డి గారి దృష్టిలోకి వచ్చిన సందర్భంలో అక్కడక్కడ కాలనీల పర్యటన చేసిన మాట వాస్తవము, దానికి ప్రోటోకాల్ అనేది గుర్తు రాలేదా అనడము అది మంచిది కాదని చెప్పి తెలియపరుస్తూ, అదేవిధంగా ఏ విధంగా అయితే మీరు కాలనీలు సమస్యల మీద పర్యటిస్తూ ఉన్నారో అదే సందర్భంలో సబితా ఇంద్రారెడ్డి కూడా సమస్యలు తెలుసుకోవడానికి కాలనీలో పర్యటించడం జరుగుతూ ఉంది. కానీ ఒక వేదికని అలంకరించి అఫీషియల్ ప్రోగ్రామ్ చేయడం వేరు, కాలనీలలో పర్యటించి సమస్యలు తెలుసుకోవడం వేరు. దానికి ప్రోటోకాల్ అనేది వర్తించదని చెప్పి నా ఆలోచన. ఇంకొక విషయం, ఇంకొక సందర్భంలో కాలనీలలో నాకు తెలియకుండా కమ్యూనిటీ హాళ్ళు ప్రారంభిస్తూ ఉన్నారని చెప్పి మీరు కూడా అనడం జరిగింది. కాబట్టి దీనికి ఒకటే చెప్తా ఉన్నా, అక్కడ సందర్భంలో మా అమ్మగారి పేరు మీద అయినటువంటి రామిడి కళావతి స్మారకార్థము అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ కాదు, అది పార్కు స్థలం కాదు, మా కుటుంబీకులు రామిడి కుటుంబులకు సంబంధించినటువంటి రెండు లేవట్ల మధ్య మిగిలినటువంటి స్థలంలో అక్కడ మా అమ్మగారి పేరు మీద, రామిడి కళావతి గారి పేరు మీద ఒక కమ్యూనిటీ హాలు కింద నిర్మాణం చేయడం జరిగింది గతంలో. తర్వాత మళ్ళీ 5 ఫ్లోర్ కూడా నిర్మాణం చేసి కాలనీ వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. దాని ప్రారంభోత్సవానికి గౌరవ మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారి చేత మా యొక్క సొంత నిధులతో నిర్మాణం చేశాం కాబట్టి వారిని పిలిపించి ప్రారంభించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో మీరు కానీ మేము కానీ అందరము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఒకటి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో అందరూ రాజ్యాంగబద్ధంగా గెలిచిన వ్యక్తులు అందరూ ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, ఒకరు అందరు కార్పొరేటర్లు ఉన్నారు. ఆ కార్పొరేటర్ సంబంధించినట్టు మీరు కూడా ఒక కార్పొరేటర్గా, ఒక మేయర్గా ఎన్నుకోబడ్డారు, ఒక కార్పొరేటర్గా, ఒక డిప్యూటీ మేయర్గా ఎన్నుకోబడ్డ మన ఇబ్రాహిం శేఖర్ గారు కూడా ఉన్నారు. ఈ సందర్భంలో ఓడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరినీ కూడా రేపు జనరల్ బాడీ మీటింగ్లో కూర్చొని పెడదామంటే, అందరినీ కూడా వేదికల మీద కూర్చొని పెడదామంటే, అందరినీ కూడా ఆ రోజు జరిగే మీటింగ్లో కూడా, అఫీషియల్ మీటింగ్లో కూడా ఓడిపోయిన వ్యక్తులందరినీ కూడా మన యొక్క మీటింగ్ హాల్కు తెప్పించి కూర్చొని పెడితే అది ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి, మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇది రాజ్యాంగ బద్ధమైన విషయం కాదు, రాజ్యాంగానికి మనకి రాజ్యాంగం కల్పించినటువంటి దానికి విరుద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక వేదికని అలంకరించే ముందు దానికి ఒక ఫోటోకాల్ అని ఉంటుంది. ఆ ఫోటోకాల్కు ఎవరు రావాలి ఎవరు రావద్దు అనేది ఒక ఫోటోకాల్ ఉంటుంది. మీరు గౌరవ మేయర్గా మంచి గౌరవమైన సీట్లో ఉన్నారు, మీరు కూడా దాన్ని గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా ఈ యొక్క మహేశ్వరం సంబంధించినటువంటి ప్రజానీకం కూడా ఈ కాంగ్రెస్ చేసేటువంటి ఈ యొక్క నీతిమాన్య చర్యకు మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.